ఇవాళ ఈనాడులో మరొక వార్త వచ్చిందండి, గుండెలపై ట్యాప్ కుంపటి అని. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ట్యాప్ చేస్తోంది, ఇది అందరికీ తెలిసిన విషయమే, ఎప్పటి నుంచో ట్యాప్ చేస్తోంది. రఘురామకృష్ణరాజు గారిదే ట్యాప్ చేసి ఎప్పట్లో ఆయన్ని వాట్సాప్ చాట్స్ అన్ని తీసి ఆయన లోకేష్కి మెసేజ్ పంపించాడు, చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మెసేజ్ పంపించాడు. ఇట్లాంటివన్నీ కూడా చివరికి అవి కోర్టులో కూడా పెట్టే వరకు వెళ్ళారు వాళ్ళు. నిజానికి అట్లా పెట్టడానికి వీల్లేదు. ఆ విధంగా అందరి మీద వాళ్ళు ట్యాప్ చేస్తున్నారు. Not only political opponents అండి, సొంత పార్టీ వాళ్ళ మీద కూడా, అలాగే మొత్తం బ్యూరోక్రసీ మీద కూడా. ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అందరూ కూడా భయపడి చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం అంటే. కారణం ఏంటంటే ఈ ట్యాపింగ్. ఏ వార్త వచ్చినా సరే ఈ వార్త ఎట్లా బయటకు వచ్చింది, ఆ డిపార్ట్మెంట్కి ఏ విలేకరి వచ్చాడు, మొత్తం ఎంక్వైరీ నడుస్తుంది. ఆ తర్వాత ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారుల యొక్క ఫోను ట్యాపింగ్లో ఉంటుంది. కాబట్టి ఫలానా విలేకరు ఏమన్నా ఫోన్ చేశాడా, ఈయనేమన్నా మాట్లాడా, ఇట్లాంటివన్నీ తెలుసుకుని చాలామంది సస్పెండ్ చేయడం ఇట్లాంటివి చేశారండి. ఈ మధ్య ఒక వార్త వచ్చింది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఒక ముగ్గురిని దాదాపు నాలుగేళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళ సస్పెన్షన్ని వెనక్కి తీసుకొని ఇప్పుడు గవర్నమెంట్లోకి తీసుకున్నారు వాళ్ళని. మూడేళ్ళు నాలుగేళ్ళు అయింది వాళ్ళని సస్పెండ్ చేసి. ఎందుకు చేశారు అప్పట్లో అందరూ గుర్తుండే ఉంటుంది. ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో అన్ని అవకతవకలు జరుగుతున్నాయి, విపరీతంగా అప్పులు తీసుకుంటున్నారు, ఆ తీసుకున్న అప్పుల్ని ఎక్కడెక్కడికో పంపిస్తున్నారు, గవర్నమెంట్ ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టుకుంటుంది, ఆయా డిపార్ట్మెంట్స్కి డబ్బు వెళ్ళటం లేదు, ఫలానా డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు ఇటువైపు వస్తున్నాయి, ఇవన్నీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంటాయి ఈ లెక్కలన్నీ. ఈ ఆర్థిక వ్యవహారాల్లో జరుగుతున్నటువంటి దుర్వినియోగాన్ని మొత్తం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎవరైనా కూడా కనుక్కొని తెలుసుకోవచ్చు. ఆ నేపథ్యంలో వరుసగా అప్పుడు మూడు నాలుగు వార్తలు వచ్చినాయండి పేపర్లో, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందని. అక్కడ సత్యనారాయణ అని చెప్పి ఒక ఆయన్ని బయట తెచ్చుకొని పెట్టుకున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఏది కావాలంటే వాటి మీద సంతకాలు పెట్టించుకొని చేస్తున్నారు అని చెప్పి కథనాలు వచ్చినాయి. దీని మీద వెంటనే ఈ ముగ్గురు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో అధికారుల్ని, వాళ్ళని సెక్షన్ ఆఫీసరు ఇట్లాంటి వాళ్ళని సస్పెండ్ చేసి ఇప్పటి వరకు మొన్న మొన్నటి వరకు వాళ్ళ సస్పెన్షన్ ఎత్తేలా ఆ రకంగా మెసేజ్ ఇచ్చారన్నమాట అందరికీ. అన్ని డిపార్ట్మెంట్స్లో అంతే. దానివల్ల ఎవ్వరు కూడా నోరు ఎత్తి ఎవరితో మాట్లాడడం అనేది లేదు. డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా వార్త వస్తే పేపర్లో భయపడి చచ్చిపోయే పరిస్థితి అనమాట. ఒకవేళ మన డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందంటే మనం బాధ్యులు అనుకుని మనల్ని ఏమైనా తీసేస్తారేమో, సస్పెండ్ చేస్తారేమో, క్రమశిక్షణ చర్యలు ఏమైనా తీసుకుంటారేమో ఏదో ఒక పేరు మీద. ఎందుకంటే కక్ష సాధింపు చర్యలు కాబట్టి గవర్నమెంట్ ఆ విధంగా చేస్తుంది. ఏబీ వెంకటేశ్వరరావు గారిని ఆ విధంగా చేసి అందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్గా పెట్టింది కదా. ఎవరిని ఎవరినైనా సరే డీజీపీ స్థాయిలో ఉన్న అధికారిని కూడా మేము ఉద్యోగం చేయనీయకుండా బయట పెడతాం. పెట్టారు, ఐదేళ్ల పాటు ఆయన బయట పెట్టారు ఉద్యోగం చేయనీయకుండా. ఎంతకైనా తెగిస్తాం మేము అనేటువంటి మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారండి బ్యూరోక్రసీకి కూడా. దాంతో అందరూ వణికి చచ్చిపోయారు ఐదేళ్ళు. అందులో ముఖ్యమైన భాగం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్. ఇప్పుడు ఇవాళ ఈనాడులో వచ్చిన వార్త ఏంటంటే ఈ గుండెలపై ట్యాప్ కుంపటి అనే దాంట్లో ప్రతి ఒక్కరిలో కూడా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ భయం ఉంది. బ్యూరోక్రసీలో అపోజిషన్ పార్టీస్లో మాత్రమే కాదు, అధికార పార్టీ నేతల్లో కూడా తన పరభేదాలు లేకుండా నిరంతర నిఘా, సెల్ ఫోన్లకు దూరంగా ఉంటున్న నేతలు, ఉన్నతాధికారులు జగన్ పాలనలో ఐదేళ్లుగా ఇదే పరిస్థితి అని ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చారండి. ఒక అధికార పార్టీ నాయకుడట ఎవరైనా అతనితో మాట్లాడడానికి వస్తే వాళ్ళ ఫోన్ని బయట పెట్టించి అన్నీ స్విచ్ ఆఫ్ చేయించి తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి దిండి కింద పెట్టి మరీ మాట్లాడతాడు అని. ఆ స్థాయిలో భయం ఉన్నదన్నమాట అందరిలో. ఇక అపోజిషన్ పార్టీస్ గురించి చెప్పే పని లేదు. అదేవిధంగా ఎవరైనా క్రిటిక్స్ ఉన్నారనుకోండి, గవర్నమెంట్ క్రిటిక్స్, వాళ్ళందరూ కూడా అట్లనే చేశారు. చాలామంది ఫోన్స్ ట్యాప్ చేశారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ మారితే కానీ బయటపడవండి. ఇవన్నీ అక్రమమే, ఇవన్నీ ఇల్లీగల్గానే చేశారు ట్యాపింగ్ అంతా. తెలంగాణలో ఏం జరిగిందో చూడండి. తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు అక్కడ డిఎస్పి ప్రణీత్ రావు అనే ఆయన్ని అరెస్ట్ చేసి కేసు పెట్టి ఇప్పుడు ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నాడు. ఈ ప్రణీత్ రావు గారు ఏం చేశాడు అప్పుడు, మరి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దల చెప్పిన ప్రకారం అనేక మంది ఫోన్లు ట్యాప్ చేశారట వాళ్ళు. ఆ ట్యాప్ చేసిన ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంది గవర్నమెంట్లో, తెలంగాణ గవర్నమెంట్లో ఉంది, ఏపీ గవర్నమెంట్లో ఉంది. సో చేసిన దాన్ని ప్రభుత్వం మారగానే, మారిన నెక్స్ట్ డేనే ఈ ప్రణీత్ రావు ఏం చేశాడంటే, డిఎస్పీ ఎస్ఐబి ఉంటాయి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్, అందులో ఉంటాయి ఇవన్నీ, వాటిని వెళ్ళి అందులో ఉన్నటువంటి హార్డ్ డిస్క్లను తీసి వాటిని తీసుకెళ్ళి ఎక్కడో అడవిలో తగలబెట్టి ఎటువంటి ఆధారము లేకుండా చేశాడట ట్యాపింగ్ చేసినట్టు. ఇప్పుడు ఆ విధంగా చేశాడు అని కనుక్కొని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతన్ని అతని మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఇప్పుడు అరెస్ట్ చేసి ఎవరెవరు ఇందులో పాల్గొన్నారు, ఈ హార్డ్ డిస్క్ని ఎవరెవరు తగలబెట్టారు, అందులో ఎవరెవరు ట్యాప్ చేశారు, ఇట్లాంటివన్నీ కనుక్కునేటువంటి కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు రైట్ now తెలంగాణలో. రేపు కనుక ప్రభుత్వం మారితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన అరాచకాలు ఎన్నెన్నో ఉంటాయండి, ఎంతో కాలం పడుతుంది అవన్నీ బయటపడాలంటే. ఆ రకమైన పరిస్థితి వస్తుంది. ఒకవేళ వెల్లడైతే బహుశా అందరూ ఆశ్చర్యపోతారు, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, సొంత పార్టీ వాళ్ళవి కూడా ఏ విధంగా ట్యాప్ చేశారు, బ్యూరోక్రసీలో పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల ఫోన్లు ఎట్లా ట్యాప్ చేశారు, బయట మీడియాలో ఉన్నటువంటి వారు లేక ఎవరైనా క్రిటిక్స్ ఎవరైతే ప్రభుత్వం మీద ఎక్కువ వ్యాఖ్యలు చేస్తున్నారో, విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరి ఫోన్లు ఏ విధంగా ట్యాప్ చేస్తున్నారనే విషయాలు ప్రభుత్వం మారితే బయటపడతాయి. అప్పుడు మనం చూడబోతున్నాం ఏ స్థాయిలో జరిగింది ఫోన్ ట్యాపింగ్ ఏపీలో అని.